కొత్తగూడెం రామవరం మత శిశు కేంద్రంలో డాక్టర్లు నిర్లక్ష్యంతో సుజాత నగరం మండలం నాయకులు గూడెం గ్రామానికి చెందిన చింతల సింధు అనే బాలింత, అప్పుడే పుట్టిన శిశు ఇద్దరు మృతి చెందారు. చింతల సింధు 23 సంవత్సరాల గర్భిణి స్త్రీ పురిటి నొప్పులతో మత శిశు కేంద్రానికి ఉదయం 10:30 గంటలకు రాగా సాయంత్రం 6 గంటల వరకు అక్కడ విధులు నిర్వహిస్తున్న డాక్టర్లు, వైద్య సిబ్బంది పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడంతో తల్లి బిడ్డలు ఇద్దరూ మృతి చెందారని బంధువులు సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇలాంటి తండ్రిని పుట్టించుకొని కూడా బతికించుకోలేకపోయాను. నాకిద్దరు ఆడపిల్లగాళ్ళైనా నా బిడ్డకి ఇద్దరు మగోళ్ళు పుట్టారని సంతోషం కూడా లేకుండా చేశారమ్మా. నా బిడ్డలు నేనాడైనా అనేది కూడా పిలవపోయేదమ్మా. ఇద్దరు ఆడపిల్లగాళ్ళు అయినా కూడా నానిగా చిన్నారని పిలుచుకునేదమ్మా.
నా మనవరాలమ్మా, నా మనవరాలు.
నా తండ్రి చూడు ఎంత
ఒక్కొక్క కానిస్టేబుల్ పిలిపిస్తున్నారు, వాళ్ళకి అర్థమైందిరా నాయన. చూద్దాం కానీ 10 గంటలు 10:30కు వచ్చిన పిల్లని 6 గంటలకి ఆపరేషన్ చేసి 9:30 పిల్లలు వేసేసి చెప్తారు. వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు? డాక్టర్లు ఎడిపోయారు? డాక్టర్లు ఎంబీబీఎస్ హాస్పిటల్ పెట్టారుగా. ఎంబీబీఎస్ హాస్పిటల్ శిశు సంక్షేమ శాఖ ఇదేనా చేత ఏం చేసేది?
మీరు పోతే మాత్రం నేను ఊరుకోను. మీరు పోవద్దు. వీడు అన్యాయం చంపిడు బిడ్డనే చంపిడు. మీరు పోతే ఊరుకోలేదు లేదు. బిడ్డ మంచిగుందమ్మా నాన్న, మంచిగా తిరిగింది నాన్న, పిల్ల మంచిగా తిరిగింది నాన్న. నొప్పి లేస్తుందమ్మా.
చీరలు పెట్టడం, ఫోన్లు పెట్టడం,
మాట్లాడుతున్నప్పుడు అటు పక్కన మనోళ్ళు ఒక బాబాను తల్లి చనిపోయారన్న.
ఎవరినైనా కాదంటదమ్మా. ఇంత కొట్టేసుకునైనా చీరలు పెట్టడం.
ఇప్పుడేనా ఇక్కడ నుంచి మన వీళ్ళు మొత్తం యాక్సిడెంట్ చేసి డాక్టర్లు మన పాత గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు.
అయ్యా, నా బిడ్డని ఏమని చేతపోతావు? ఏమని చెప్తావు నా బిడ్డకి?
చనిపోయిందని చెప్పి నిర్ధారణ చేశారు వాళ్ళు.
నువ్వు లేవు, మా ఇంటికి ఇంక రావు, నీ పిల్లకాయలు వదిలిపెట్టిపోయిందని చెబుతావా?
ఇక్కడ గొడవ అవుతుందన్న. వాళ్ళ మనోళ్ళు మొత్తం ఇక్కడ నాయకుడు మండే సత్యం గారు తెలుసు అన్న, వాళ్ళ మనవరాలు
నాకు ఒకటే బిడ్డ ఉందని చెప్తావు నేనా? ఇద్దరు బిడ్డలు నాకు.
ఇప్పుడే అన్న.
ఇద్దరు బిడ్డలు.
అంటే 6ంటికి.